ఇప్పుడు ఫస్ట్ లైట్ పెట్టిర్రు. రేపు జాతర కూడా ముంగట ఉండాలి బీజేపీ వాళ్ళు. చందాల గిందాలకు ఏమైనా తక్కువైనా కలపాలి, ఏమైనా తక్కువైనా కలపాలి.
ఎల్లమ్మ గుడికి, మహాకాళమ్మ గుడికి ఎదురు.
చూడరా రేయ్.
మాసాయిపేట మండల కేంద్రంలో గల మహంకాళి టెంపుల్ వద్ద సోలార్ సెంట్రల్ లైటింగ్ బిగించడం జరిగింది. ఎంపీ రఘునందన్ రావు గారి సహకారంతో మరియు MSN laboratories వారి కృషితో ఈ సోలార్ సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మాసాయిపేట మండలంలో ఐదు గ్రామాలకు, ఒకటి చెట్ల తిమ్మాయిపల్లి, నాగ్సాన్పల్లి, మాసాయిపేట్ మరియు హకీంపేట్ మరియు రామంతపూర్ తండాలకి, ఈ ఐదు గ్రామాలకి ఎంపీ రఘునందన్ రావు గారి సహకారంతో మరియు జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ గారి సహకారంతో ఈ సోలార్ సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఎంపీ ఫండ్ అంటే ఎంపీ ల్యాడ్స్ కూడా ఉంటాయి కదా, ఎంపీ ఫండ్ ఇస్తారు కదా అనుకునే వాళ్ళం. ఇంతకుముందు విజయశాంతి గారు ఎంపీ ఫండ్ ఇచ్చారు. ప్రతి గ్రామానికి ఏదో ఒక కార్యక్రమంలో భాగంగా తనిచ్చారు. ఈ 10 సంవత్సరాలలో అసలు ఎంపీ ఉన్నాడా లేడా, ఎంపీ ఫండ్ ఏ గ్రామానికైనా ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. అట్లాంటిది ఈ సంవత్సర కాలంలో రఘునందన్ రావు గారు ఎంతో కృషి చేసి నర్సాపూర్ నియోజకవర్గానికి మరియు మొత్తం సిద్దిపేట కానీ, నర్సాపూర్ కానీ, మెదక్, ఇంకా తన ఏ నియోజకవర్గాలు, తన అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో, తన పార్లమెంట్ పరిధిలో ప్రతి గ్రామానికి ఏదో ఒక తన వంతు సాయంగా ఏదో ఒకటి చేస్తున్నాడు. కాబట్టి దాంట్లో భాగంగానే ఇప్పుడు రఘునందన్ రావు గారు మన మాసాయిపేట గ్రామానికి కూడా ఈ సోలార్ సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయం.
ఇలాగే ముందు ముందు ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేపడతారని మేమంతా ఆశిస్తూ, ప్రత్యేకంగా మాసాయిపేట బీజేపీ మండల శాఖ నుంచి ఎంపీ రఘునందన్ రావు గారికి మరియు వాల్దాస్ మల్లేష్ గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.